ప్రాణత్యాగం చేసి భాషా ప్రయుక్త రాష్ట్రాల ఆవిర్భావానికి బాటలు వేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు తన జీవితాన్ని సార్థకం చేసుకున్నారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి కొనియాడారు. అటువంటి త్యాగానికి తగిన గుర్తింపునిచ్చే విధంగా కూటమి ప్రభుత్వం అధికారికంగా ఆయన జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో సంతోషదాయకమని స్పష్టం చేశారు. ఏలూరు వసంతమహల్ సెంటర్లోని పొట్టి శ్రీరాములు పార్కులో ఆదివారం అమరజీవి పొట్టి శ్రీరాములు 124వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఎమ్మెల్యే చంటికి ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం అక్కడ ఉన్న పొట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాలలు వేసిన ఆయన ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ నేడు ఇన్ని భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడడానికి గల కారణాల వెనుక తెలుగువారందరూ చిరస్మరణీయంగా గుర్తుంచుకోవాల్సిన పొట్టి శ్రీరాముల త్యాగం ఉందని కొనియాడారు. ఎంతో పట్టుదలతో ఆయన చేసిన అమరదీక్ష ఫలితాలే నేటికీ మనం అనుభవిస్తున్నామని గుర్తు చేశారు. అందుకే అటువంటి చిరస్మరణీయుల త్యాగానికి శాశ్వత కీర్తిని కల్పించేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని, దానిలో భాగంగానే పొట్టి శ్రీరాములు జయంతిని ప్రభుత్వ అధికారిక కార్యక్రమంగా నిర్వహించడం ఎంతో స్ఫూర్తివంతమైన నిర్ణయమని ప్రశంసించారు. ఆంధ్రుల ఆరాధ్యునిగా నిలిచిన అమరజీవి పొట్టి శ్రీరాముల ఆదర్శాలను ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులై కృషి చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రెడ్డి నాగరాజు, చిన్ని అర్జున్, ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ గౌరవాధ్యక్షులు చక్కా రాజారావు, అధ్యక్షులు చలువాది శివకృష్ణ బ్రహ్మయ్య, కార్యదర్శి నంగులూరి సత్యనారాయణ, కోశాధికారి నున్నా శ్రీనివాస్, గోడవల్లి గంగాధర్, గోడవల్లి వాసు, మద్దుల పవన్ కుమార్, చెన్నా వెంకటరామయ్య, పైడేటి రఘు, మహిళా విభాగం అధ్యక్షురాలు తవ్వా అరుణకుమారి, కార్యదర్శి పద్మనాభుని స్వప్న, కోశాధికారి మడుపల్లి వర్ష, యువజన సంఘ అధ్యక్షులు బొలిశెట్టి సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
స్లోగన్స్ ఇవ్వండి, స్లోగన్స్ ఇవ్వండి. బాబు తమ్ముడు ఫోన్,
బాబు తమ్ముడు నాన్న వెనక్కి రావాలి, ఫోన్లు వెనక్కి పెట్టాలి.
ఆర్టిస్ట్ వెనక్కి.
నా ఒక్కడిదే. Okay next.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, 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 జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ప్రోగ్రాం ప్రకటన చేస్తాం తర్వాత.
ఓకే.
ఆ ఎంటీ ఫ్రేమ్ వాయిస్ రాకుండా ఏం బాగుంటుంది?
శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
ఓకే ఓకే, సరిపోతుంది.
మరి ఈరోజు పొట్టి శ్రీరాములు గారి 124వ జయంతి సందర్భంగా మరి ఆయనకి జయంతి నివాళులు ఏలూరు నియోజకవర్గంలో అర్పించడం జరిగింది. మరి ఎవరైతే వైశ్య ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పొట్టి శ్రీరాములు గారిని స్మరిస్తూ ఆయన చేసిన త్యాగం గురించి అందరం కూడా చెప్పుకోవడం జరిగింది. ఎందుకనంటే ఈ రోజున ఆయన జీవితానికి ఒక సార్థకత ఏర్పడింది అనేది ఆయన ఆ రోజున ఏదైతే ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రాన్ని సాధించినప్పుడే మరి అందరూ కూడా గుర్తించి మరి ఏదైతే పొట్టి శ్రీరాములు గారి వల్లే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడా మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్నామని చెప్పి ఏదైతే గర్వకారణంగా చెప్పుకుంటున్నారో మరి అటువంటి మహనీయుడు ఏదైతే త్యాగాన్ని చేశారో ఆ ఫలాలు మనం అనుభవిస్తున్నామో మరి రేపు కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలి అని అంటే ఒక్కొక్కరు ఒక రంగాన్ని ఎంచుకోవాలి. మనం కూడా ప్రజలకు ఏం చేసాం, ప్రజల స్థానం మనసుల్లో స్థానం సంపాదించాలంటే ఏం చేయాలి అనేది. ఎందుకంటే ఆయన అమరణ దీక్ష ఆ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం చేశారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రం కోసం అనేక మంది అనేక రకాలైన పోరాటం కూడా చేస్తున్నారు. దాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకుంటూ ఎవరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకునేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా ప్రయాణం చేయాలి. ఆ విధంగా చేసినప్పుడే మరి అంతా కూడా సమాజం బాగుంటుంది. మరి ఈ రోజుకి కూడా మరి 124 సంవత్సరాలైనా కూడా ఆయన స్మరించుకుంటున్నామని అంటే ప్రజలు ఏదైతే మనిషి చేసిన దాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తారు. అది మనం పోయిన తర్వాతే గుర్తింపబడుద్ది. ఎందుకంటే మనం ఉన్నప్పుడే గుర్తించాలి అని మనం అనుకోకూడదు. ఎందుకంటే మనం చేసినవన్నీ కూడా జ్ఞాపకాలు మన తదనంతరం ఏం ప్రజలకు ఏం చేశారనేది గుర్తించుకుంటారు ప్రజలందరూ కూడా. ఆ విధంగా ప్రతి ఒక్కరు చేసినప్పుడే సమాజం బాగుంటుందని సందర్భంగా ఆయన ఆదర్శంగా తీసుకుని వివిధ రంగాల్లో ఉన్న వయసు ప్రముఖులందరూ కూడా తప్పనిసరిగా ఆ రంగాల్లో ఏదైతే చేస్తున్నారో ఆ రంగాల్లో రాణించడానికి ప్రజలకు ఏదైతే చేసి ఆ ప్రజల మనసుల్లో స్థానం సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఏదైతే పొట్టి శ్రీరాములు గారికి 124వ జయంతి నివాళులు చెబుతూ మరి ప్రభుత్వ పరంగా కూడా మరి ఏదైతే గుర్తింపు
గుర్తింపు ప్రభుత్వ పరంగా గుర్తింపు చేసిందండి. గుర్తింపు.
చేసిందా ఈ కార్యక్రమాన్ని మరి ప్రభుత్వ పరంగా కూడా శ్రీరాములు గారిని గుర్తించి మరి ఆ కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా చేస్తున్నారు ఇవాళ. అదేవిధంగా మరి ఎవరు ఏం చేసినా సరే వాళ్ళకి ఏదో రోజున ప్రభుత్వం అనేది గుర్తిస్తుంది, చిరస్మరణీయంగా వాళ్ళు ప్రజల మనసులో ఉంటారని సందర్భంగా.